పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం నుండి పదో వచనం వరకు చదువుకుందాం. బైబిల్ నుండి తీసి చక్క చదవమ్మా.
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యం వచ్చిన.
మీరు ఇంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
ఒక నిమిషం, ఇందులో ఏమైందంటే అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు రాసిన గలతీలకు రాసిన మాట ఏంటంటే, మన దేవుని సువార్తను వదిలేసి వేరే వారు ఎవరో చెప్తే ఆ దేవత గొప్పది, ఈ దేవత గొప్పది అని చెప్తే మన వాళ్ళు కొంతమంది వెంటనే క్రీస్తు సువార్త నుండి తప్పించుకుని వేరే దగ్గరికి అదే దైవం అనుకుని పారిపోయిన జనాలు ఉన్నారనమాట.
భిన్నమైన సువార్త వెళ్ళిపోతుంది.
సాధారణంగా నువ్వు బైబిల్ చదువుకున్న తర్వాత, క్రీస్తు మాటలు విన్న తర్వాత, క్రీస్తు చేసిన యేసయ్య చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసిన తర్వాత నువ్వు ఆయన్ని వదిలేసి నువ్వు ఇంకొక దగ్గరికి ఎట్లా వెళ్ళిపోగలుగుతావు? ఒకవేళ వెళ్ళిపోను అంటే నువ్వు దేవుని సంబంధివి కానే కాదు, అందులో సమస్య లేదు.
కాదు.
అందులో నువ్వు ఒకవేళ యేసయ్య చెప్పిన మాట వినకంటే వేరే వాళ్ళని ఏదో అనుకుని వెళ్ళిపోయావంటే నువ్వు అంతే సంగతిలో ఉన్నట్టు అని అర్థం. చదువు.
అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరు మిమ్మును మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు.
అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరు మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. చూడండి, ఇక్కడ క్రీస్తు సువార్తనే చెరపగోరు వారు చాలామంది మీలోనూ మిమ్మల్ని చెరపగోరి క్రీస్తు సువార్తను మిమ్మల్ని కలవరపరిచి క్రీస్తు సువార్తను చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు.
క్రీస్తు సువార్తను చెరపగోరు
అంటే వీళ్ళు దేవుని మాటకి లోబడని జనాంగం కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఏదో ఒకటి చేసుకుని ఏదో ఒకటి తైతక్కలాడుతూ ఉంటారు అనమాట.
చేసుకో
అలాంటి వాళ్ళతో విద్యోడుగా ఉండకూడదు, ఎందుకంటే అది మంచిది కాదు.
ఉండరు.
యేసయ్యను ఒకసారి నమ్మిన తర్వాత అది ఆయన దేవుడు, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, సిలువలో నా కోసం రక్తం కార్చాడు అని నమ్మిన తర్వాత నువ్వు వందులో ఉంటే నిత్య జీవాన్ని పొందుకుంటావు తప్పించి నువ్వు భిన్నమైన బోధలు తట్టు వేరే దగ్గరికి వెళ్ళిపోవడం, వేరేది చేయడము, అది చేసినావా చాలా ప్రాబ్లం అయిపోతుంది. వేరే దగ్గరికంటే నేను ఇంకా వివరించి చెప్పాలా అవసరం లేదు కదా. యేసు ప్రభు కానిది ఏదైనా సరే నువ్వు చేసినా చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టు.
నష్టం
యేసు ప్రభువుని వదిలేసి నువ్వు ఇంకేదైనా చేసినా డేంజర్ జోన్లో ఉన్నట్టు.
ఉన్నట్టు.
నెక్స్ట్ చెప్పండి.
మేము మీకు ప్రకటించిన సువార్త గాక
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి ఇచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు గది శాపగ్రస్తుడు కాక.
మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక.
ఒక నిమిషం, ఏమైంది? మేము మేము ఆల్రెడీ మీకు క్రీస్తు సువార్తను ప్రకటించాం. యేసయ్య నిజమైన దేవుడు, ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు, ఆయన పరిశుద్ధాత్ముడు, దేవుని కుమారుడు అని చెప్పాం.
మళ్ళీ దేవదూత
మేము కా మేమే మళ్ళీ వచ్చి కాదు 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 అది కాదు అసలు ఇదేనే కరెక్టు అని అనే అలాంటి దేవదూత కూడా వచ్చి చెప్పినా సరే మనము వినకూడదు.
వినకూడదు.
ఎందుకంటే మనం కళ్ళారు చూసాం, మన పితరులు చూశారు, దేవుని మహత్కార్యాలు చూశారు. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన పిలిచే వాళ్ళకి పలికే దేవుడు.
వినకూడదు.
అలాంటి దేవుడిని నువ్వు వదిలిపెట్టేసి వేరే వేరే వాళ్ళు చెప్పిన తట్టు వెళ్ళినావంటే అసలు బొత్తిగా దేవుని యందు భయభక్తులు లేని వాళ్ళు చెప్పిన మాటలు విని నువ్వు నష్టాల్లోకి జారుకున్నావంటే నీ అంత దరిద్రం దరిద్రుడు ఇంకోడు ఉండడు అనమాట.
లేదు.
దరిద్రుడు దరిద్రుడు ఉండడు. కనుక దేవుని విడిచిపెట్టి వేరే తట్టు చూడకూడదు. బైబిలే కరెక్ట్, బైబిల్ దేవుడే నిజమైన దేవుడు. నువ్వు కరెక్ట్గా దాన్ని నమ్మాలి. నేను నువ్వు నమ్ముకున్న దాన్ని కరెక్ట్ అనుకోవాలి. యేసయ్య మన కోసం వచ్చాడు, ఇదంతా అబద్ధం కాదు. బైబిల్ అంతా అబద్ధం, కల్పిత కట్టుకథలు కానే కాదు, నిజం, అక్షరాల నిజం.
కాదు.
ఇది యేసయ్య మన కోసం వచ్చిన జీవవాక్కులు. ఇవి ఇది విని దీని తట్టు పరలోకం నుండి దేవదూత వచ్చి ఇది కాదంటే కూడా మనము వినకూడదు.
వినకూడదు.
విన్నావా శాపగ్రస్తుడు అవుతావు.
శాపగ్రస్తులు.
నెక్స్ట్,
మేము ఇదివరకు చెప్పిన ప్రకారము ఇప్పుడును మరలా చెప్పుచున్నాము.
మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరి ఒకటి ఎవ్వడైనను మీకు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడు గాక.
మీరు అంగీకరించిన సువార్తగాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడగును గాక.
చూసారా, మేము ఇదివరకు మీకు ప్రకటించున్నాం యేసయ్య నిజమైన దేవుడని. యేసయ్యని నమ్మితేనే మనకంత ఇక్కడ ప్లస్ అక్కడ రెండు విధాలుగా బెటర్ అని చెప్పాం. అది కరెక్ట్, ముమ్మాటికి కరెక్ట్. కానీ మేము చెప్పిన బోధని వేరేవాడెవడో వచ్చి వక్రీకరించి ఇంకొక బోధ చేసినా అది కాదు ఇది అనుకుని ఎవడైనా మొదలెట్టాడంటే ఆ బోధను కూడా మనము వినకూడదు, వినకూడదు.
వినకూడదు.
ఎందుకంటే నువ్వు ఆల్రెడీ విన్నావు, సత్యం ఏదో నీకు తెలిసింది. యేసయ్యని నమ్ముకునేటప్పుడు, ప్రార్థనాపూర్వకంగా ఉండేటప్పుడు నీకు మంచి ఏదో చెడు ఏదో నీకు ఈజీగా అర్థమైపోద్ది. అర్థమా?
అవుతుంది.
ఎందుకు అయిపోద్ది అర్థమంటే, అక్కడ బబులోను దేశంలో నెబుకద్నెజరు నిలబెట్టాడు పాపం బొమ్మని. బొమ్మ నిలబెట్టించినప్పుడు అది బొమ్మ అనేసి అందరూ ఏ ఈ బొమ్మను ఎవడైనా మొక్కకపోతే మాత్రం ఈ వేడుతున్న అగ్నిగుండంలోనికి తోసేస్తాను. మళ్ళీ నేను ఇప్పుడు మీకు సకల విధములైన వాయిద్యధ్వనులు వినబడతాయి, ఖచ్చితంగా మీరు ఆ బొమ్మను మొక్కాలి, లేకపోతే మాత్రం ఇది రాజాజ్ఞ, లేకపోతే మాత్రం ఖచ్చితంగా అది గుండం అక్కడ ఉంది.
అన్నాడు. ఇక నా రాజు అగ్ని డప్పులు సౌండ్ వినపడే, సకల వాద్యధ్వనులు వినపడేసరికి దేశ జనాలందరూ నమస్కారం అని వంగినారు. కానీ ఒక ముగ్గురు మాత్రం
ఒగ్గలేదు.
ఎందుకు వంగలేదంటే వాళ్ళు నమ్మినది దేవుడు నిజ దైవము అని వాళ్ళకి తెలుసు.
తెలుసు.
నా దేవుడే నిజమైన దేవుడు, నేను ఇలాంటి వీటికి ఎదిరించాలి. కొన్ని సందర్భాలు ఎదిరించాల్సి వస్తుంది, ఎదిరించాలి. ఎదిరించి మాత్రం నీకేం అవదు. నిజ దేవుడు నీ పక్షంగా ఉండుండగా ఎంతమంది లోకమంతా వచ్చేసినా నిన్నేమీ చేయలేరు.
చేయలేదు.
గుర్తుపెట్టుకోలేదు. షద్రకు మేషాకాలు అభెద్రగోలు నిలబడింది అందుకని పట్టుకొచ్చారు షండులు. ఏరా మీరు చెప్పింది ఏంటి కదా, అయినా ఇంకోసారి ఛాన్స్ ఇస్తున్నా, చలో. వాళ్ళు ఎలాంటి వార్నింగ్ ఇచ్చారో మనము చూసాం ఆల్రెడీ. సో అందుకని మనం ఏంటంటే నెబుకద్నెజరు ఇందుని గురించి ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు ఈ వేడిమి కలిగి మండుచున్న అగ్నిగుండం నుంచి తప్పించి రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా నువ్వు నిలబెట్టించిన బొమ్మను మీకు మేము మొక్కము, దాన్ని ఏమి చేయము, ఏం చేసుకుంటూ చేసుకో. రాజుకి నసాలానికి ఎక్కువైంది కోపం. గుండాన్ని ఇప్పుడున్న దానికంటే ఏడంతలు అధికంగా వేడి చేయండి రా అన్నాడు. ఏయ్ ఎవరు అక్కడ వేడి చేయండి. చేశారు. రాజు కోపం ఎక్కువైపోయింది కాబట్టి ముగ్గురిని తీసుకెళ్ళి పడేశారు. తర్వాత ఏం జరిగిందో మనకు బాగా తెలుసు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు?
ఎవడు?
అది విశ్వాసం కలిగి ఎప్పుడు వస్తుంది నీకు విశ్వాసం?
బైబిల్
అనుదినము దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితాన్ని గడిపినప్పుడు మాత్రమే.
కష్టం.
లేకపోతే చిన్న కడుపు నొప్పి వస్తే అమ్మో అబ్బో అమ్మో అబ్బో ఓ పది పదిహేను ట్యాబ్లెట్లు మింగేసినంత వరకు కూడా నీకు మానసిక సంతృప్తి దొరకదు.
కలుగు.
ఎందుకు దొరకదంటే నీ మైండ్ ఎప్పుడు ట్యాబ్లెట్ల మీదే ఉంది. నీ మైండ్ ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. కొంతమంది ఆడవాళ్ళకైతే ఉంటుంది, ఆ మొగుడు ఆ మొగుడు జేబులో ఉన్న డబ్బులన్నీ అయిపోయినంత వరకు కూడా వాళ్ళ కడుపు నొప్పి తగ్గమని తగ్గదు. అర్థమైందా? అంటే వీడికి నా మీద ప్రేమ ఉందో లేదో, ఏమే ప్రేమ ఉందో లేదో, ప్రేమ ఉంటే కడుపు నొప్పి అనేసరికి నన్ను తీసుకుపోవాలా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి కనీసం ఒక ఐదు వేలైనా వదిలించకపోతే వాళ్ళకి మానసిక ప్రశాంతత అనేది దొరకదనమాట.
ప్రేమ.
ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకనే ఇలాంటి వాళ్ళు అందరినీ అనగదొక్కాలంటే మామూలుగా అయితే అనగదొక్కడం చాలా కష్టం. దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితం జీవించినప్పుడే ఇలాంటి నక్కల్ని మనం అరికట్టగలుగుతాం. లేకపోతే చాలా
కష్టం.
జిమ్మికులు ఆడుతూ ఉంటారు, జిమ్మికులు సర్కస్ చేస్తూ ఉంటారు. సొంత ఇంట్లోనే సర్కస్లు ఎక్కువైపోతూ ఉంటాయి. సో అందుకనే మనం ఇలాంటి ఇల్లు కనిపెట్టాలంటే ప పక్కా నువ్వు దేవుళ్ళలోనూ ఉంటేనే ఇలాంటివన్నీ సెట్ అవుతాయి. నెక్స్ట్ చదువు.
ఇప్పుడు నేను నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా?
ఇప్పుడు మేము మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా, దేవుని దయను
దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా?
సంపాదించుకొని చూచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుష్యులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తుదాసుడను కాకపోవుదును.
నేను ఇప్పటికీ మనుష్యులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తుదాసుడను కాకపోను. చూసారా ఎంత స్పష్టంగా చెప్తుందో వాక్యం. మనం ఎప్పుడు కూడా ఎలాగ ఉండాలంటే, వినండి జాగ్రత్త వినండి, మనుషులను సంతోషపెట్టాలని, మనుషులు మెప్పు పొందాలని, ఆహాహా మనుషులు ఆహాహా ఓహో అనాలనుకునే ఏవో ఏషాలు వేస్తుంటారు జనాలు. ఆ ఏషాలు వేయడం మానేయండి, అవి వద్దు, అవి వద్దు. నువ్వు ఎవరిని సంతోషపెట్టాలి? నిన్ను పుట్టించిన నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి సంతోషపెట్టాలనే ఉండాలి, తలంపు ఉండాలి.
సంతోషిత
అంతేగాని నువ్వు ఎవరినో సంతోషపెట్టేయాలని, నా సర్కస్ చూడు, నా యాక్టింగ్ చూడు, నా ఓవర్ యాక్టింగ్ చూడు, దాన్ని బట్టి నేను మనుషుల్ని సంతోష పెట్టేస్తున్నాను, ఆహా ఓహో ఎంత తెలివైన వాడు వీడు, ఆమె ఎంత తెలివైనదా ఆమె అని నీ జనాలు అనుకోవాలని ఇక్కడ లేనిపోని కొంపల్ని కూల్చేసుకుంటా ఉంటారు, ఉన్న కొంపలు కూల్చేసుకుంటారు. అలా ఉండకూడదు జీవితాలు. దేవుణ్ణి మన లై మనము ఎప్పుడు కూడా ఏంటి ఉద్యోగం కలిగి ఉండాలి? నన్ను పుట్టించిన నా దేవుడైన యెహోవాను ఎలా సంతోషపరచాలా అనే ఆలోచన కలిగి ఉండాలి. అది నీ క్రియల వలన మాత్రమే అవుతుంది. ఇంకొక విధంగా ప్రార్థనాపూర్వకంగా నీ క్రియల వలన మాత్రమే నీ దేవుడైన యెహోవాని నువ్వు సంతృప్తిపరచుతావు, సంతృప్తి పరచగలుగుతావు, ఆనందింపజేయగలుగుతావు యేసయ్య ద్వారా.
అవ్వదు.
అంతే తప్ప మనుషుల్ని సంతోషపెట్టుకోవాలనో, ఏదో వాళ్ళు నన్ను చూడాలనో, వీళ్ళు నన్ను గొప్పలనుకోవాలనో, వీళ్ళు నన్ను బాగా అదనుకుని ఏషాలు వేయకూడదు. ఏషాలు వేస్తే దేవుడికే ద్విమనస్కత్వం దేవునికి ద్వేషిస్తాడు.
నచ్చదు.
ద్విమనస్కత్వాన్ని దేవుడు ఏం చేస్తాడు?
ద్వేషిస్తూ
ద్వేషిస్తాడు. కనుక అలాంటి చర్యలు మానేయండి. నేను చెప్తున్నాను, దేవునికి భయపడి దేవుడు ఇష్టపడే కార్యక్రమాల మీద లక్ష్యం ఉంచాలి. దానికోసం ఎంతైనా కష్టపడాలి. ఓకే, దాంతోలో కొంచెం కష్టం ఉంటుంది, కానీ తర్వాత ఈజీ ఉంటుంది, తర్వాత ఈజీ ఉంటుంది. దేవుని కార్యక్రమాల మీద ఆశ పెట్టుకునేటప్పుడు నువ్వు ఇక్కడ భుక్తితో పాటు అక్కడ ముక్తి కూడా, శాశ్వతమైన ముక్తి కూడా పొందుకోవచ్చు. సో ఆ విధంగా జీవింప జీవించాలని మనం కోరుకోవాలి, ప్రార్థన చేయాలి. మన దినదిన జీవితంలో మనల్ని, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన అవసరమైతే మన విలేజ్ని, మన పట్టణాన్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి. దేవుడు మెచ్చే కార్యక్రమాలను ఆశపెట్టుకోవాలి. ఎవరికైనా సందు దొరికిందని గొంతు నొక్కడం అనే సంగతిలో మానేయాలి. అవకాశం ఇచ్చిన దేవుడికి కృతజ్ఞులమై అందరికీ మేలు చేసే కార్యక్రమాల గురించి ఆలోచనలో ఉండాలి. అందరికీ నువ్వు మేలు చేయాలనుకునేటప్పుడు దేవుడు ఖచ్చితంగా సంతోషపడతాడు. అలాంటి దేవుడు సంతోషపడే కార్యక్రమాలు చేయాలి తప్పించి ఈ భూమిలో ఎవరికి శాశ్వతం కాదు. నిత్య జీవం కోసం మనం ఎదురు చూడాలి తప్పించి అశాశ్వతమైన దానికోసం చూడకూడదు. సో అటు విధమైన దేవుని భగవతులు యెహోవా దేవుడు యేసయ్య నామమును మనకు నిరంతరం అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
Amen, amen, amen.